Welcome to A P Today News. వైసిపి అభ్యర్థి గణేష్ కి అపూర్వ స్వాగతం. పన్నెండో ward councillor Narsipatnam municipal chairperson Subbalakshmi ఆధ్వర్యంలో అపూర్వ ఆదరణ. నర్సీపట్నం మున్సిపాలిటీ పన్నెండో వార్డులో నర్సీపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, సిట్టింగ్ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ కు అడుగడుగున ప్రజలు పూలు చల్లి హారతులతో స్వాగతం పలికారు. బుధవారం ఉదయం నర్సీపట్నం మున్సిపాలిటీలోని పన్నెండు వార్డులో sitting M L A Narsipatnam assembly Y S R Congress party అభ్యర్థి గణేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మండు టెండలో సైతం ప్రజలు ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారానికి అపూర్వ ఆదరణ కనపరిచారు. ప్రజలు చూపిస్తున్న ఆదరణతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం జోరుగా, హుషారుగా సాగింది. ఎమ్మెల్యే గణేష్ సైతం ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రం ఇస్తూ తనను వచ్చే ఎన్నికల్లో మరోసారి గెలిపించాలని కోరుతున్నారు. మీ ఆశీర్వాదాలతో మరోసారి ఎమ్మెల్యేగా గెలిచి మీ అందరికీ అండగా ఉంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు కోనేటి రామకృష్ణ, తమరాన అప్పలనాయుడు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్లు చింతకాయల సన్యాసి పాత్రుడు, గొలుసు నరసింహమూర్తి, టౌన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏకశివ తదితరులు పాల్గొన్నారు.
మన మన బయట సీఎం వచ్చాం కదా, ఈ పాప నా పక్కనే కూర్చొని నిలబడదు. మన కిలోమీటర్ పరిగెట్టింది సీఎం పాపతో పాటు. అలాగా సీఎం చూసుకుంటూ.
మేనిఫెస్టో కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా చంద్రబాబు సుమారుగా ఆరు వందల హామీలు జరిగింది. అందులో ముఖ్యంగా చెప్పాలంటే రైతుల యొక్క రుణాలు మాఫీ చేస్తామని చెప్పి మాఫీ చేయలే, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని చెప్పి మొత్తం మాఫీ చేయలే, ఇంటికి నాడు ఉద్యోగం లేకపోతే నిరుద్యోగితే రెండు వేలు ఇస్తాన్నాడు, అదే ఇవ్వలేదు. ఒక ఆడబిడ్డ పుడితే ముప్పై వేలు అన్నాడు, అది లేదు. ముఖ్యమంత్రి అయిపోతే చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే తాకట్టు పెట్టిన బంగారం కూడా ఇంటికి వస్తుంది, లేదు. అంటే ఈ విధంగా ఎన్ని మోసపూరిత వాగ్దానాలు చేసినా అందరూ తెలుసు. మళ్ళీ ఈ రోజు మళ్ళీ కొత్తగా మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా మోసం చేశాడు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు చంద్రబాబు. అందుకని నిన్న మరి హామీలన్నీ కూడా ఇచ్చాడు. పొరపాటున ప్రజలందరూ కూడా ఒక్కసారి మీరందరూ కూడా గుర్తుంచుకోండి, రెండు వేల పద్నాలుగుని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఈ బూటకపు మరి వాగ్దానాలతో వచ్చిన చంద్రబాబుని తిప్పుకోవటాలని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, అందుకనే మన జగనన్న కూడా కేవలం రెండు పేజీల మేనిఫెస్టో అప్పుడు పెట్టి ఎలా పెట్టారు, ఈ రోజు కూడా అలా పెట్టారు. మరి బ్రహ్మాండ మేనిఫెస్టో ఏదైతే సంక్షేమ పథకాలు ఈ ఐదు సంవత్సరాల్లో మరి ఎక్కడ కూడా పార్టీలు చూడ అందించామో, రేపు రాబోయే రోజుల్లో కూడా అవే పథకాలను మరి కొనసాగిస్తూ మరిన్ని పథకాలు ఇవ్వడానికి జగనన్న సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే జగనన్న అంటే ఒక ఒక అందరికీ కూడా ఒక నమ్మకం, మరి చెప్పాడంటే చేస్తాడని చెప్పి ఒక నమ్మకంతో ఉన్నారు కనుక ఎట్టి బస్సులు కూడా మరి బూటకపు మరి దాంతో వచ్చాడు కనుక చంద్రబాబు వాళ్ళని తిప్పుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ముఖ్యంగా చూడు ఈ రోజు మొన్న కూడా చెప్పి ఈ రోజు అయ్యన్న పద్ధతికి రెండు భయాలు పట్టుకున్నాయి.
దానికి కారణం మనం చెప్పాం. ఒకటి, కేవలం ఒక పి గణేష్ అనే ఆయన చేత ఒక నామినేషన్ వేయించి ప్రజలను డైవర్ట్ చేసి గణేష్ పి గణేష్ అన్న తెలుగుదేశం పార్టీ నాయకుడి చేత ఆ గుర్తు మీద ఓటు వేయించాలని చెప్పి ఒక దుర్బుద్ధితో మరి అయ్యన్న పాత్రుడు చూశాడు. అవన్నీ ఎంతమంది గణేష్లు వేయించినప్పుడు కూడా అయ్యన్న పాత్రుడు ప్రజలందరూ కూడా అంత తెలివి తక్కువ కాదు. ఎక్కడ ఫ్యాన్ గుర్తుందో అక్కడ ఎతికి ఎతికి మరీ కూడా ఫ్యాన్ గుర్తుకు వేస్తారని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, ఇంకో రెండు భయం ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఈరోజు మొదటి నుంచి కూడా అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మరుగుజ్జు పాత్రుడు ఉన్నాడంటే చాలా ప్రమాదమైన మనిషి, నరరూప రాక్షసు అనే సంగతి మాకంటే అయ్యన్న పాత్రుడు ఎక్కువ తెలుసు. అయ్యన్న పాత్రుడు ఎక్కువ తెలుసు కనుకనే మరి అయ్యన్న పాత్రుడు ఎంపీగా ఆయన ఎందుకు వేయించలేదు, పెద్ద కొడుకుని ఎందుకు వేయించలేదంటే ఒకవేళ కానీ పెద్ద కొడుకు చేత నామినేషన్ వేస్తే ఆయనే క్యాండిడేట్ అవుతాడు. ఎలాగవుతాడు అనేది అయ్యన్న పాత్రుడికి తెలుసు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అందుకనే వేయించలేదు. అంటే ఎంతో ప్రజలు ఏ విధంగా నరరూప రాక్షసుడు అంటున్నాడో పెద్ద కొడుకుని, అంతకంటే రాక్షసత్వం ఉన్న సంగతి అయ్యన్న పాత్రుడికి తెలిసే మరి డమ్మీ అభ్యర్థిగా చేయలేదు అలా కొడుకు పెద్ద కొడుకుని. రేపు రాబోయే రోజులు కూడా వీళ్ళు ఎన్ని చెప్పినా సరే, ఎన్ని బూటకపు మరి మాటలు చెప్పినా సరే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా జగనన్న పథకాలు ఉన్నాయి. ఒకే ఒక మాట చెప్పారు జగనన్న, మీ ఇంట్లో మంచి జరిగితేనే మరి జగనన్న ఆశీర్వదించండి చెప్పన్నారు. ఆ విధంగానే నూటికి నూరు శాతం మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి మహిళ కూడా నియోజకవర్గంలో ప్రతి మహిళ కూడా మరి రేపు జగనన్న గెలిపించుకోవడానికి ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారని మరి ఈ విధంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మరి కష్టపడి పనిచేస్తున్నారు, పనిచేస్తున్నారు. సన్యాసి భద్ర గారు కానీ ఇంకా పెద్దలు మన చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మొత్తం ఇన్ఛార్జీలు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఎట్టి బస్సులు కూడా కేవలం ఒక నర్సీపట్నం టౌనే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదివేలకు పైగా మెజార్టీ వస్తుందని చెప్పి సందర్భం తెలియవచ్చు. టోటల్గా నియోజకవర్గం ముప్పై వేల పైగా మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుందని చెప్పి సందర్భం తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్.